తృష్ణ పుడితే దుఃఖం తప్పకుండా పుడుతుంది. అలా ఎందుకు? తృష్ణ అంటే ఏంటి? ఉన్నదానితో తృప్తి లేదు, సంతోషం లేదు, లేనిదాన్ని కోరుకుంటాడు. కానీ మన వద్ద ఉన్నదానితో మనం ఉండాలి, లేనిదేదో లేదు. ఇప్పుడు దాని గురించి వ్యాకుల పడతాం. కానీ మన వద్ద ఉన్నదానితోనే మనం ఉండాలి. కాబట్టి తృప్తి లేదు, సంతోషంగా లేడు. తృష్ణ పుడితే తృప్తి ఉండదు, సంతోషం ఉండదు, వ్యాకుల చెందాడు అని అర్థం. ఇలా తృష్ణ పుట్టిందంటే వ్యాకులత పుట్టనే పుడుతుంది. కాబట్టి మనల్ని వ్యాకులపరచటానికి తృష్ణ ఒక్కటే చాలు. మరి ఇలాంటి తృష్ణ పట్ల ఆసక్తి కలిగితే, బంధం ఏర్పడితే, మన అంతర్మనసులో తృష్ణ మళ్ళీ మళ్ళీ పుట్టాలి, తృష్ణ పుడుతూనే ఉండాలి అనే స్వభావం ఏర్పడితే మన దుఃఖానికి అంతెక్కడిది? మనసు లోతుల్లోకి వెళ్లే కొద్దీ ఈ తృష్ణ పట్ల మనం ఎంత ఆసక్తి పెంచుకున్నామని బాగా అర్థమవుతుంది. వ్యాకుల పడుతుంటాం, అయినా ఆసక్తి పుట్టించుకుంటాం. ఉదాహరణకి ఒకరికి గజ్జయిందనుకుందాం. అప్పుడు అతనికి గోకాలనిపించింది, గోక్కుంటాడు. అలా గోకితే నొప్పి వేస్తుంది. అయినా మళ్ళీ గోకాలనిపిస్తుంది, గోక్కుంటాడు. మళ్ళీ నొప్పి పెడుతుంది, అయినా మళ్ళీ గోకాలనిపిస్తుంది, గోకుతాడు. అలా నొప్పి వేస్తున్నా గోకాలనుకుంటాడు. తృష్ణతో వ్యాకుల పడుతున్నాడు, అయినా తృష్ణ కలుగజేసుకుంటాడు. వ్యాకుల పడతాడు, అయినా తృష్ణ పుట్టించుకుంటాడు. ఇలాంటి అలవాటు తయారు చేసుకున్నాడు. ఈ తృష్ణ పట్ల ఒక ఉపాదానం, ఒక ఆసక్తి, ఒక బంధం కలిగింది. ఒక తృష్ణ పుట్టగానే ఏదో ఒక విధంగా దాన్ని పూర్తి చేసుకున్నాం. విషయం అంతటితో పూర్తి కాదు. ఒక తృష్ణ పుట్టి అంతమైంది. అయితే మనకు తృష్ణ పట్ల ఆసక్తి ఉంది కాబట్టి ఇక రెండవ తృష్ణ పుట్టాల్సిందే. ఏదో ఒక వస్తువు, వ్యక్తి, స్థితి, సంఘటన పట్ల తృష్ణ పుట్టి పూర్తయిన వెంటనే మరో వ్యక్తి, వస్తువు, స్థితి, సంఘటనల పట్ల తృష్ణ పుడుతుంది. అది పూర్తి కాగానే మరో దాని పట్ల తృష్ణ పుడుతుంది. అది కూడా పూర్తి కాగానే మరో దాని పట్ల తృష్ణ పుడుతుంది. అరే, దీనికి అంతే లేదే, అంతమనేదే లేదు. అడుగులేని బకెట్ ఇది, నింపనే లేము. అదేవిధంగా తృష్ణ పట్ల ఉపాదానం ఉంది కాబట్టి తృష్ణ పుడుతూనే పోతుంది, పుడుతూనే పోతుంది. తృష్ణ పట్ల ఆసక్తి పుట్టించుకొని ఇలాంటి స్వభావాన్ని తయారు చేసుకున్నాం. తృష్ణ ఉండి తీరాల్సిందే కాబట్టి దుఃఖం ఉండి తీరాల్సిందే. ఒక పేదవాడు పాపం తన గుడిసెలో ఎంతో సంతోషంగా ఉండేవాడు. అతడు రోజంతా కష్టపడి కూలి పని చేసుకొని రెండు పూటలా కడుపు నింపుకుంటూ ప్రశాంతంగా సుఖంగా నిద్రపోయేవాడు. ఒకరోజు ఉన్నట్టుండి అతని మనసులో, అరే, నేను ఈ మామూలు గుడిసెలో ఉంటే ఆ ఎదురుగా ఉండే కోటీశ్వరుడు ఇంత పెద్ద మేడలో ఉన్నాడే, ఇంత పెద్ద బంగ్లాలో ఉన్నాడే అని తట్టింది. నాదేం జీవితం, అలాంటి బంగ్లా కావాలి, ఇక అలాంటి బంగ్లా కావాలి, అలాంటి బంగ్లా కావాలి అంటూ ఏడవటం మొదలుపెట్టాడు. ఏడుస్తూ ఏడుస్తూ ఎంతో వ్యాకులపడ్డాడు. అనుకోకుండా స్టేట్ లాటరీ తగిలి ఎన్నో కోట్లు వచ్చాయి.
వెంటనే మొదట ఆ బంగ్లా కొని ఆ ఇంటి యజమాని అయ్యాడు. ఎంతో సంతోషించాడు. ఆ సంతోషం ఎంతసేపు? 2 రోజులు కూడా ఆ ఇల్లు సుఖాన్ని అనుభవించలేకపోయాడు. ఎందుకంటే ఎంతోమంది కోటీశ్వరుల ఇంట్లోకి పోతే వాళ్ళ ఇళ్లలో ఏవేవో ఫర్నిచర్ ఉన్నాయి, ఇల్లంతా చక్కగా డిజైన్ అయి ఉంది. ఇతనేమో అమ్మిన వాళ్ళు వట్టి ఇల్లు అమ్మారు, కానీ అది ఫర్నిష్డ్ కాదు. ఇక ఫర్నిచర్ కావాలి, ఫర్నిచర్ కావాలి అంటూ ఏడవటం మొదలుపెట్టాడు. ఇలా నిజాలు అబద్ధాలు చెప్పి కొద్దిగా డబ్బు కూడబెట్టుకొని ఏదోలాగా ఇంటిని ఫర్నిష్ చేయించుకున్నాడు. ఇకనైనా సంతోషంగా ఉన్నాడా? అరే సంతోషం ఎక్కడా? ఇంతలో చెవుల్లో ఏదో శబ్దం వినపడింది. పక్కింట్లో నుంచి ఏదో శబ్దం వస్తుంది. దేని శబ్దం? వాళ్ళ ఇంట్లో ఏదో మోగుతుంది. రేడియోనో డెక్కో. అరే రేడియో మోగుతుందా? మన ఇంట్లో రేడియోనే లేదే. ఇక మొదలు రేడియో కావాలి, రేడియో కావాలి. సరే నాయనా, కొని తెచ్చాడు. రేడియో కూడా కొని తెచ్చాడు. పక్కింట్లోకి వెళ్తే చూస్తాడు, అది రేడియో కాదు, వాళ్ళ ఇంట్లో ఏదో అడ్వాన్స్ సౌండ్ సిస్టమ్ ఉంది అని. దాంట్లో ఏవేవో ఫీచర్లున్నాయి. మన దగ్గర అది ఎక్కడా? ఈ మామూలు రేడియోనే ఉంది. ఇప్పుడు అలాంటి సౌండ్ సిస్టమ్ కావాలి. సరే నాయనా, అది కూడా వచ్చింది. మళ్ళీ హోమ్ థియేటర్ కావాలి, అది కూడా వచ్చింది. ఆ తర్వాత వాషింగ్ మెషిన్ కావాలి, ఫ్రిడ్జ్ కావాలి, ఏసీ కావాలి, పనులు చేసి పెట్టేందుకు రోబో కావాలి, కావాలి, కావాలి. ఇలా ఇంటినంతా చెత్తకుండిలాగా నింపుతూ పోయాడు. ఎక్కడా శ్వాస తీసుకోవడానికి కూడా స్థలం లేదు. అయినా ప్రశాంతత లేదు కదా. ప్రతిరోజు మునుపటిలాగే బస్సులో కూర్చొని ఆఫీస్కి వెళ్ళేవాడు. అయితే అతనికి ఒకరోజు, నేను ఇంత ధనవంతుణ్ణి, ఇంత పెద్ద ఇల్లు, ఇంత సామాను, నేను బస్సులో వెళ్ళాలా, ఎంత సిగ్గుచేటు అనిపించింది. కాబట్టి కారు కావాలి, కావాలి మొదలు. సరే నాయనా, కారు కూడా వచ్చింది. కొత్తగా మిళమిళ మెరుస్తుండే కారు వచ్చింది. కానీ అందులో 2 రోజులు కూడా కూర్చోలేకపోయాడు. ఆ కారు సీట్లోంచి తేళ్లు వచ్చి కుట్టడం మొదలయ్యాయి. ఏం తేళ్లు? కారులో కూర్చొని బయటికి చూస్తే అతని మిత్రుడు ఫారిన్ కార్ ఏదో తెచ్చుకున్నాడు. అతను ఫారిన్ కార్ తెచ్చుకున్నాడా? చూడు ఏం కారు తెచ్చుకున్నాడు. అరే రోల్స్ రాయిస్ తెచ్చాడు చూడు, మెర్సిడీస్ బెంజ్ తెచ్చుకున్నాడు. మరి నేను ఈ డొక్కు ఇండియన్ డబ్బాలో కూర్చోవాలా? ఇది ఒక కారేనా? ఇప్పుడు ఆ ఫారిన్ కార్ కావాలి, ఫారిన్ కార్ కావాలి అంటూ ఏడుపు మొదలుపెట్టాడు. సరే నాయనా, అది కూడా వచ్చింది. ఆ తర్వాత ఈ మోడల్ కావాలి, ఈ మోడల్ కావాలి అంటాడు. అరే అన్ని మోడళ్ళు వచ్చాయి, ఇకనైనా సంతోషమేనా? లేదు. ఈ మోడల్ కూడా మరో కొత్తది కావాలి. రోల్స్ రాయిస్ వస్తే మరో కొత్తది కావాలి. 2 కాదు 4 కావాలి. ప్రతిరోజు ఒక కొత్త రోల్స్ రాయిస్లో కూర్చొని వెళ్ళాలి. అరే దీనికి అంతెక్కడిది? ఇది కాగానే విదేశీయులు వాళ్ళ వాళ్ళ హెలికాప్టర్ పెట్టుకుంటారట, మరి మన దగ్గర హెలికాప్టరే లేదు. అది కావాలి. అది కూడా వచ్చేస్తే వాళ్ళ దగ్గర వాళ్ళ వాళ్ళ విమానాలు ఉంటాయట, మన దగ్గర విమానం లేదు.
అది కాగానే వాళ్ళ దగ్గర చంద్రునిపైకి పోవటానికి రాకెట్లుంటాయట. మన దగ్గర అవేవీ లేనేలేవు. అరే, వీటికి అంతెక్కడిది? తృష్ణ పట్ల ఆసక్తి పుట్టింది కదా. ఒకటి పూర్తి కాగానే రెండోది తలెత్తుతుంది. రెండవది పూర్తి కాగానే మూడోది తలెత్తుతుంది. తృష్ణ పట్ల ఉండే ఈ పెద్ద ఆసక్తి ఎంతో బాధాకరమైంది, ఎంతో బాధాకరమైంది.